ఇటీవలే జీఎస్టీ రేట్లలో భారీ సంస్కరణలను తీసుకొస్తూ నిర్ణయం తీసుకున్నామని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ కామర్స్, క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్లు డెలివరీ ఛార్జీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుందని ఆమె ప్రకటించారు. సెప్టెంబర్ మూడున జరిగిన యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయంతో ఈ మేరకు ప్రకటన చేశారు. ఇప్పటి వరకు మినహాయింపు పొందిన ఈ డెలివరీ ఛార్జీలపై ఇప్పుడు పన్ను విధించడం వల్ల ఆయా ప్లాట్ఫామ్లు డెలివరీ ఫీజు లేదా ప్లాట్ఫామ్ ఛార్జీలను పెంచితే వినియోగదారులపై భారం పడే ఛాన్స్ ఉంది. వివిధ మీడియా కథనాల ప్రకారం చూస్తే కంపెనీలు కొత్త జీఎస్టీ ప్రభావం వల్ల తలెత్తే ఆదాయ నష్టాన్ని అంచనా వేస్తున్నాయి. ఆ నష్టాన్ని తగ్గించుకునేందుకు వినియోగదారులపై భారం మోపే ఛాన్స్ ఉంది. పరిశ్రమ నిపుణుల విశ్లేషణ ప్రకారం చూస్తే డెలివరీ ఛార్జీలు ఈ కంపెనీల ద్వారా ప్రధాన కార్యకలాపాల్లో భాగం కావడంతో కొత్త పన్ను ప్రత్యక్షంగా ప్రభావం ఉంటుంది. అయితే వాల్యూ యాడెడ్ సర్వీసులు వాడుతున్నటువంటి వినియోగదారులపై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. ఒక food delivery company senior executive మాట్లాడుతూ కస్టమర్లపై ఈ భారాన్ని మోపక తప్పదు, అందువల్ల డెలివరీ ఫీజు పెరగొచ్చు, లేదంటే డెలివరీ భాగస్వాముల ఆదాయం తగ్గొచ్చు, ఫుడ్ ధర కూడా పెరగొచ్చు అని తెలిపారు. కంపెనీలు జీఎస్టీ భారాన్ని వినియోగదారులపై మోపితే వారు హోమ్ డెలివరీ సమయంలో అదనంగా పన్ను చెల్లించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వినియోగదారుడు ఐదు వందల రూపాయల విలువైన ఫుడ్ ఆర్డర్ చేస్తే రెస్టారెంట్ జీఎస్టీతో ఎనభై ఎనిమిది దాదాపు దాదాపు పదిహేను రూపాయల ప్లాట్ఫామ్ ఫీజు ఉంటుంది. ప్యాకింగ్ ఛార్జీలు కూడా చెల్లిస్తున్నారు. ఇప్పుడు డెలివరీ సేవలు వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ కంపెనీలు వినియోగదారులపై మోపితే అదనంగా పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ జీఎస్టీ కౌన్సిల్ లోకల్ డెలివరీ సర్వీసులు అంటే స్థానిక డెలివరీ సేవలు ఏవైతే ఉంటాయో ఎలక్ట్రానిక్ కామర్స్ ఆపరేటర్ ద్వారా అందించినప్పుడు దాన్ని సిజిఎస్టీ చట్టంలోని నైన్ ఫైవ్ సెక్షన్లో చేర్చుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందు దీనికి మినహాయింపు ఉండేది. దాంతో ఈ సేవలపై ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటుంది. దీన్ని కంపెనీ చెల్లించాల్సి ఉంటుంది. ఆ కంపెనీలు వినియోగదారులపై భారం మోపుతాయా అనే అంశం, ఈ భారం కంపెనీలు వినియోగదారులపై మోపుతాయా లేదా అనేది మరికొన్ని రోజుల్లో తేలుతుంది.